మురళీనగర్లో జూలై 1వ తేదీ నుంచి 3 రోజుల పాటు సిపిఐ రాష్ట్ర సమితి సమావేశాలు నిర్వహిస్తున్నట్లు పార్టీ రాష్ట్ర కంట్రోల్ కమిషన్ సభ్యులు ఏజే స్టాలిన్ తెలిపారు. గాజువాకలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్టాలిన్ మాట్లాడారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు విషయాన్ని లేవనెత్తుతూ గత ప్రభుత్వం ప్రతికూల పోకడలను వీడనాడాలని ప్రస్తుత ప్రభుత్వానికి సూచించారు. మతోన్మాద పార్టీ బీజేపీతో అంటకాగడాన్ని స్టాలిన్ ఈ సందర్భంగా ఆక్షేపించారు. గత ప్రభుత్వం చేసిన తప్పులను ఎత్తి చూపారు. ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజీ, ప్రత్యేక హోదా, రైల్వే జోన్ ఏర్పాటు, విశాఖ ఉక్కు పరిరక్షణ తదితర అంశాలపై రాజకీయాలకు అతీతంగా కార్యాచరణ రూపొందించాలని ప్రభుత్వానికి సూచించారు. నియోజకవర్గ సిపిఐ కార్యదర్శి కసిరెడ్డి సత్యనారాయణ, ఎల్లేటి శ్రీనివాసరావు, G Anand, P Durgarao, K Pothaiah, K Rajababu, K Achyutarao, Appari Vishnumurthy, K Vanajakshi పాల్గొన్నారు.
1, 2, 3 తేదీల్లో రాష్ట్ర సమితి సమావేశాలు మాధవధారలో జరుగుతూ ఉంది. దీనికి కారణం ఏంటంటే, ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి విధానాల మీద రాబోయే రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర ఎలా పోషించాలనే దాని మీద మాధవధారలో 1, 2, 3 తారీఖున ఈ సమావేశాలు దీర్ఘకాలంగా జరుగుతాయి.
రాష్ట్ర సమితి సమావేశాలు మన విశాఖపట్నం మాధవధారలో జూలై 1, 2, 3 తారీఖుల్లో జరుగుతున్నాయి. కనుక ఈ మధ్యకాలంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో వచ్చినటువంటి పరిణామాలు, అట్లాగే దేశంలో వచ్చినటువంటి పరిణామాలు, వీటిలన్నింటినీ కూడా సమీక్షించి కార్మిక వర్గం ప్రజల యొక్క ప్రయోజనాల్ని దృష్టిలో ఉంచుకొని కమ్యూనిస్టు పార్టీ ఏ రకమైనటువంటి కార్యక్రమాన్ని రాబోయేటువంటి 5 సంవత్సరాలకి నిర్ణయించుకోవాలనేటువంటి దాని గురించి సమావేశాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే.